ఎంత చదువుతున్నారన్నా? ఎంత చదువుతున్నారు? 1.10. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది 1.10 అంట. సంఖ కూడా చూడొచ్చు. ఈ ఎన్ని పాలు అవుతాయి అన్న? పూటకి 5 5 అవుతాయా? ఎన్నో ఈత?
మూడు మూడు.
మూడో ఈత. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది మూడో ఈత అంట. ఏం దూడ అన్న? పేదోడ. పూటకి 5 5 అవుతాయి అంట. రేట్ ఎంత అన్నారు? 1.10. ఏ ఊరు మీది?
గార్లపాడు.
గార్లపాడు. ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా? ఫోన్ నెంబర్ చెప్పరా? సో ఫ్రెండ్స్, ఈ రైతు ఎవరైనా కావాల్సి వస్తే ఇక్కడికి రావచ్చు. గేదె మాత్రం చాలా బాగుంది. గార్లపాడు అంట, krosuru santa. గేదె చూద్దాం ఫ్రెండ్స్. ఈ గేదె ఎన్నో లీటర్, ఎన్నో లాక్టేషన్ అన్న?
రెండోదే.
రెండో ఈత. ఎన్ని పాలు అయితే?
5.5, 6.
5.5 6 అవుతాయి అంట. ఎన్ని రోజులు అవుతుంది అన్న ఈయన?
15 రోజుల్లో, 13 రోజులు.
13 రోజుల లోపల. చూడొచ్చు సంఖ క్వాలిటీ కూడా మనం. ఇది krosuru సంతలో ఉంది ఇప్పుడు. ఏం దూడ? ఏం దూడ? దున్నపోతు అంట ఫ్రెండ్స్. ఇది ఈ రేట్ ఎంత చెబుతున్నారన్న?
98 అయిపోయింది కొన్నాం.
98 సేల్ అయిపోయిందంట. చూడొచ్చు మనకి 5.5 6 లీటర్ల పాలు అయితే.
రెండో ఈత మంచి జాతి.
రెండో ఈత చూడొచ్చు మనకి. వి షేప్ కూడా చూడొచ్చు, వి షేప్లో ఉంది. ఏ ఊరు పోయిందన్న ఇది?
అది గుంటూరు బాద్ది.
గుంటూరుకి సేల్ అయిందంట ఈ గేదె. 98,000లో 5.5 6 లీటర్ల పాలు. ఈ జత వచ్చేసి ఈ రైతు అండి. ఏ ఊరండి మీది?
మాది అబ్బూరు. అబ్బూరు.
అబ్బూరు నుండి వచ్చారంట. ఈ గేదె ఎంత అండి?
90 ఏళ్ళకి అడుగుతున్నారు, లక్ష అయితే ఇస్తాం అంటున్నారు.
ఎంత అడుగుతున్నారు?
90 ఏళ్ళకి అడుగుతున్నారు, లక్ష అయితే ఇస్తాం అంటున్నారు.
ఓకే, మీరు లక్ష చెబుతున్నారు, లక్ష చెబుతున్నారంట. 90,000కు అడుగుతున్నారు. కానీ లక్ష ఎన్నో ఈత అండి? తొలిత. ఎన్ని రోజులు ఉంటుంది? ఒక వారం ఉండిద్ది. ఓకే, లక్ష చెబుతున్నారు, 90,000కి అయితే ఇస్తా అన్నారు. తొలిద్ది.
90 ఏళ్ళకి అడుగుతున్నారు,
90,000కి అయితే అడుగుతున్నారు, లక్ష అయితే కన్ఫామ్గా ఇస్తా అన్నారు. ఇది కూడా అంతే, లక్షకైతే కన్ఫామ్గా ఇస్తా అంటున్నారు. రెండు చూడొచ్చు. ఇది కూడా తొలిదేనా? ఇది రెండో ఈత అంట. చూడొచ్చు మనకి రైతు నిజం చెప్పారు.
ఇది ఎన్ని పాలు అయితే? 6 అయితే, పూటకు 6 అయితే. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా? కావాల్సి వస్తే ఫోన్ చేస్తారు. చెప్పండి.
70 75 20 10 71.
70 75 20 10 71. ఏం పేరండి?
Venkateswarlu.
Venkateswarlu. So ఎంత చదువుతున్నారా నాకు ఏదైనా?
92 చెప్పా అన్న.
92 చదువుతున్నారా? ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది ఎన్నో ఈత అన్నా? మూడో ఈత అంట. చూడొచ్చు సంఖ కూడా. ఎన్ని పాలు అయితే అన్న? పూటకు 5 అయితే. 75 చదువుతున్నారు.
92.
92, సారీ 92 చదువుతున్నారంట. మూడో ఈత. చూడొచ్చు, మనకి సంఖ కూడా బాగుంది. పూటకి 5 5 5 అంటున్నారు. బాడీ కూడా చాలా బాగుంది. ఏం దూడన్నా? పేదోడ. ఏ ఊరు మీది?
దొడ్లేరు.
దొడ్లేరు. ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా? చెప్పండి.
91 82 08 14 14 39.
91 82 08 14 39. సో ఫ్రెండ్స్, ఎవరైనా కావాల్సి వస్తే దొడ్లేరు అంట. మనకి
వాట్సాప్లో పెడుతున్నాడులే.
కాల్ చేయొచ్చు అతనికి, రైతు దగ్గర ఉంటుంది. దొడ్లేరు. ఇది ఎన్నో ఈత అన్న? ఇది రెండో ఈత పడ్డా.
రెండోది.
ఓకే, ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా? ఎన్ని రోజులు ఉంటుంది?
15 రోజులు ఉండిద్ది.
15 రోజులు ఉంటుంది. ఎన్ని పాలు అయినాయి ఫస్ట్ ఈతలు?
6 6 అయింది.
6 6 అయినాయి అంట. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది రెండో ఈత పడ్డా. 6 6 పాలు అయినాయి ఫస్ట్ ఈతలో. ఏ ఊరన్నా ఇది?
నారాకోడూరు. నారాకోడూరు గుంటూరు.
నారాకోడూరు నుండి వచ్చారు. ఇది క్రోసూరు సంతకి. ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారన్నా?
99 49 27 46.
99 49 27 46. ఎన్నో ఈత? ఎన్నో ఈత ఇది?
3
మూడో ఈత. ఎన్ని పాలు అవుతున్నాయి ఇది?
13 13 లీటర్లు అయితే 13 లీటర్లు.
13. 13 లీటర్లు రోజు మొత్తం మీద 13 లీటర్లు. ఎంత చదువుతున్నారు?
1.15.
1.15. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది 13 లీటర్లు అవుతాయి అంట. ఎన్నో ఈత? మూడో ఈత. ఏ ఊరు మీది?
ఈ ఊరే.
ఈ ఊరే. ఓకే. ఇది ఇది
ఇది మూడే.
ఇది మూడో ఈత. ఎన్ని పాలు అయితే?
ఇది 5 5 5.
5 5 అయితే. సో ఇది కూడా మూడో ఈత అని చెబుతున్నారు. మనకి 5 5 పాలు అయితే అంట. చూడొచ్చు మనకి ఈ జత. ఈ ఎంత చదువుతున్నారండి రెండు కలిపి? ఇది ఇది ఎంత?
అది 1,15,000 85.
ఇది ఇది 85. సో మీ ఫోన్ నెంబర్ ఎవరైనా చెబుతారా?
ఫోన్ లేదు.
ఫోన్ లేదా? సో ఫ్రెండ్స్, ఎవరైనా కావాల్సి వస్తే క్రోసూరుకి రావచ్చు. ఇది ఏదైనా ఇప్పుడు ఎన్నో ఈత అన్న ఇది? ఇది నాలుగో ఈత.
4
ఎన్ని పాలు అయితే?
7 7 పాలు అయితే.
7 7 పాలు అయితే. పూటకి 7 7 పాలు అయితే అంట. చూడొచ్చు ఈ గేదె నాలుగో ఈత అని చెబుతున్నారు. ఇది సేల్కు ఎంత చెబుతున్నారన్న?
1.10 చేసిన.
1.10 చెబుతున్నారు. ఏ ఊరన్న మీది?
దిగువండ.
బిగబండ. బిగబండ.
బిగబండ. ఓకే, ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా?
79 95 10 46 77.
79 95 10 46 77. సో ఫ్రెండ్స్, ఎవరైనా కావాల్సి వస్తే
కావాలంటే తెచ్చుకోమను. బిగబండ అడ్రస్ సత్తెనపల్లి మండలం.
సత్తెనపల్లి మండలం బిగబండ అంట. గేదె చూడవచ్చు. ఎక్కడికన్నా ఇవి? హైదరాబాదా?
హైదరాబాద్.
ఇటు కట్టు.